ఇక్కడ మన ఫేవరెట్ చిక్కుళ్ళు రెడీగా ఉన్నాయండి, అన్నీ తెంపేస్తున్నా. ఇవేమో డార్క్ పర్పుల్ చిక్కుడు, గుత్తులు గుత్తులు రెడీ అయినాయి. పావు కేజీ వెళ్తే ఏమో అది కోస్తే, స్టూల్ వేసుకొని కోస్తే బాగుంటుంది, నాకు అందుతలేవు. ఇవి ఈ వెరైటీ చిక్కుళ్ళు అండి, డ్యూయల్ కలర్, సూపర్ టేస్ట్ ఉంటాయి. అబ్బో పెయిన్ పట్టింది దీనికి కూడా, కొంచెం దీని పని పట్టాలి, స్ప్రే చేయాలి. అసలు ఏమి చేస్తలేను. పెస్ట్ ఆయిల్ ఒకటి, వైటిసీలం ఒకటి కలిపి చేయాలండి. నేను చూపిస్తా ఎట్లా చేయాలో ఒక నెక్స్ట్ వీడియోలో. ఇవైతే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో చూడడానికి. చూడండి, చెట్టు మీద ఉంటే అసలు తెంపబుద్ధి అవట్లే నాకైతే, అంత అందంగా ఉన్నాయి. ఈరోజు చిక్కుడుకాయల పండగ మనకి. చిక్కుడికి పేనుబంక పడితే ఈ రెండు కలిపి వాడాలి. ఇది పెస్టో ఆయిల్ అండ్ ఇది వర్టిసీలియం లెక్క అని. ఇది సకింగ్ పెస్ట్ మీద బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మన పెస్ట్ ఆయిల్ ఏమో పురుగులు రాకుండా రిపెల్ చేసే శక్తి దీనికి ఉంటుందండి. ఇది neem oil, karanja oil, cashew nut oil, minerals oils, fish oils అన్నీ కలిపి చేసిన ఒక మంచి ఫార్ములా. ఇవి మన ఆన్లైన్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఎట్లా వాడుకోవాలంటే ఒక బకెట్ నీళ్ళల్లో ఒక 10 లీటర్స్ వాటర్లో ఇది ఒక 10 ml వేసేసి, ఇది ఒక 2 స్పూన్లు వేసి మంచిగా కలిపి ఫిల్టర్ చేసి మన మొక్కల మీద స్ప్రే చేస్తే, పేనుబంక ఉన్న చోట పురుగుల మీద స్ప్రే చేస్తే దీంట్లో ఉన్న బ్యాక్టీరియా యాక్టివేట్ అయిపోయి వాటి మీద పనిచేసి ఆ సకింగ్ పెస్ట్లన్నీ నిర్మూలిస్తుందండి. ఈ పెస్ట్ ఆయిల్ ఏమో ఆ మొక్క మీద ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి వేరే పురుగులు ఏవి రాకుండా చేస్తాయి. వీటితో పాటు combination Sigma NB flower booster అనమాట, మస్తు పూలు పోయడానికి హెల్ప్ చేస్తుంది. కొత్తగా వచ్చింది మన వెబ్సైట్లో. ఈ మూడు కాంబినేషన్ కలిపి వాడుకోవచ్చండి. ఒక 10 లీటర్స్ వాటర్లో ఇది 10 ml, ఇది ఒక 10 ml, ఇది ఒక స్పూన్ వేసి కలిపి స్ప్రే చేయండి, బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ముందు నుంచే ఇవి స్ప్రే చేస్తూ ఉంటే అసలు మొక్కలకి ఇంత తీవ్రమైన సమస్యలు అయితే రావు.
నేను ఏ పండక్కి విష్ చేయను అని అంటారు నన్ను. ఏం చేయను, నేనేమో వీడియోలు ఎప్పుడో తీస్తా, మళ్ళీ అవి ఎప్పుడో ఎడిట్ చేస్తా, ఇంకెప్పుడో అప్లోడ్ చేస్తా. టైం దొరికినప్పుడు టూర్లు వేయడం, ఇంకొంచెం టైం కుదుర్చుకొని ఈ పని చేయడం, ఇంకా టైం మిగుల్చుకొని ఆ బిజినెస్ కార్యక్రమాలు అవి ప్యాకింగ్ అవి చేయడం, ఇవే సరిపోతున్నాయి మనకి. ఈ కాయలు వచ్చినాయి చూడండి. ఈ వెరైటీకి పేను బంక లేదు, కానీ ఈ వెరైటీకి కొంచెం లైట్గా అనిపించింది. ఇదిగోండి ఈ వెరైటీ, ఇది బల్ల చిక్కుడు ఆర్ బద్ద చిక్కుడు వాటెవర్, ఇట్లా వెడల్పుగా వస్తాయి అన్నమాట కాయలు. కనిపిస్తలేవా అంటావు? దీంట్లో గింజలు తక్కువగా ఉంటాయి, స్కిన్ పెద్దగా మంచిగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది. కర్రీ చేసుకున్నా కూడా మస్తు ఉంటుందండి ఇది కూడా రుచి. పాపం మొక్క ఏం ఫీల్ అవ్వదు కదా ఇట్లా తెంపుతున్నాను. చీకటి పడేలా ఉంది, అందుకే తొందర తొందర తెంపేస్తున్నా. బాగానే వచ్చినాయి, చూస్తే ఎక్కువ అనిపించలేదు, కొన్నే ఉంటాయేమో అనుకున్నా, మస్తు వచ్చినాయి చిక్కుడుకాయలు చూడండి. ప్లేట్లో చూపి. ఇవి ఇంకో రకం లైట్ పర్పుల్ వస్తాయి, పింక్ షేడ్. ఇవి కొన్నే ఉన్నాయి, ఇటు పక్క అవతల సైడ్ ఇంకొన్ని ఉన్నాయి. ఇవి తెంపుదామని వచ్చాను. ఈ కింద చూడండి బాబా ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. ఇవి చిక్కుడుకాయలు, ఆహా హెవీగా వచ్చాయి. అవి చూడండి గుత్తి గుత్తి. ఇక్కడ ఇవేమో కలుపు చిక్కుడు ఉన్నాయి కొన్ని.
ఓకేనా? నాకైతే మస్తు సంతోషంగా ఉంది ఈ హార్వెస్ట్ ఈరోజు చేస్తున్నాయి. చిక్కుడుకాయలు అంటే అంతే, నాలాగానే నాకు చిక్కుడుకాయలు అంటే బాగా ఇష్టం. అందుకే ఇంత ఆనందంగా ఉంది ఇన్ని కాయలు పండించినందుకు. మా అత్త వాళ్ళు ఒకవేళ మేము ఊర్లో లేకపోయినా కూడా తెంపరు అసలు. నేనే చెప్తా ఇవి ముదిరిపోతాయేమో తెంపుకోండి అని, నేను వీడియో చేస్తా అని చెప్పి వాళ్ళు తెంపకుండా ఉంచుతారు. నేను లేనప్పుడు మా మరదలు మొక్కలకు నీళ్లు పెడతా ఉంటుంది. డ్రిప్ పెట్టించాను రీసెంట్గా, అది కొంతవరకు పనిచేస్తుంది నిజానికి. ఊరు వెళ్ళినప్పుడు పనికొస్తుందని పెట్టాను. రెగ్యులర్గా డైలీ అయితే వాడను నేను అది. చెప్తాను నేను దాని డ్రిప్ పెట్టించినందుకు నాకు ఎంత ఖర్చు అయింది, ఒకవేళ మీరు పెట్టించుకోవాలంటే ఎంత మీకెంత అవ్వచ్చు, ఎట్లా అసలు దాంతో ఏం లాభం ఏంటి నష్టం ఏంటి అన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం మనం ఇంకొక వీడియోలో. నేను ఒక్కడనే పెట్టుకున్నానండి, ఒంటి చేత్తో చేసుకున్నా. వారం రోజులు కష్టపడ్డా దాని గురించి నేను. Lots of trial and errors. ఇక్కడ ఉన్నాయి ఇంకా ఇవన్నీ తెంపుకొచ్చా. గుండి చిక్కుడుకాయలు. ఈ రోజు అయితే చిక్కుడుకాయల జాతరలానే ఉంది. ఎన్ని చిక్కుడుకాయలు. ఈ మొక్కకి నీళ్లు సరిగ్గా పోయట్లే, బాగానే ఉంది సరిపోతుంది. కానీ కుక్కమూతికాయ అంటాం మేము ఇట్లా వస్తే దీన్ని. ఇది పాలినేషన్ సరిగ్గా అవ్వలేకుండా ఇట్లా వస్తుందో, వాటర్ సరిగ్గా లేకపోతే ఇట్లా వస్తుందో మరి. ఈ పెద్దగా అయితే ఏమో
మళ్ళీ రేపు ఉన్నాం మనం.
అందరి గార్డెన్స్లో చూసి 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 టేస్ట్ చేసి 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 మా గార్డెన్లో ఎప్పుడు వస్తారా అనుకుంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. కొంచెం బాగాలేదు ఇది. ఇక మిగతాయి మళ్ళీ చాలానే ఉన్నాయి. ఈ కొమ్మకంతా ఉన్నాయి, పెరుగుతాయి, పెద్దగా అవుతాయి. పెన్నాడ వంకాయలు ఇంకా కౌంట్ పెరగట్లేదు. సిగ్మా ఎన్బి అని ఉంది మన దగ్గర, అది స్ప్రే చేద్దాం, పెంచుదాం కౌంట్. ఇవి నారు ఎప్పుడో దీంట్లో ఈ కంటైనర్లో నేను ఈ గార్డెన్ షిఫ్ట్ చేయకముందు మనం పాత గార్డెన్లో ఉన్నప్పుడు ఈ కంటైనర్లో వేసి అట్లనే తెచ్చాను అనమాట. అవి అప్పుడు మొలక రాలేదు. ఇక్కడ తెచ్చి పెట్టాక మరి అవి ఈ టైంలో వాటికి ఎందుకు <laughs> మూడొచ్చిందో కానీ మొలకైతే వచ్చాయి. వాటిని ట్రాన్స్ప్లాంట్ చేయకముందే కాయలు అయితే కాస్తున్నాయి.
క్యాబేజీ ఆకులు విడుస్తూ ఉంది, ఇంకంటే అది రెడీ అయిపోయి ముదిరిపోతున్నట్టు అర్థం. తెంపితే వాడుకోవచ్చు. పెద్ద సైజు రాలేదు ఈ బ్యాగ్లో ఈసారి, పోయినసారి తెంపి మంచిగా వచ్చిందండి. ఇక్కడ ఈ టమాటాల పరిస్థితి అయిపోయింది, ఇది ఈల్డ్ అయిపోయింది, వాటి టైం అయిపోయింది. అవి తీసేసి కొత్త నారు పెట్టుకోవాలి. ఇది బుష్ వెరైటీ చిక్కుడు అండి. ఇది పాలకూర అండి. ఎంత క్రంచీగా ఉందో సౌండ్ ఇది కట్ చేస్తుంటే. దీంట్లో ఇది పుదీనా, ఇది రమాగారి గార్డెన్లో వీడియో తీసాం కదా మనం, అప్పుడు వాళ్ళు ఇచ్చారనమాట. కొన్ని ముక్కలు ఇస్తే అవి తెచ్చి పెడితే బ్రతికాయండి. ఇది ఎప్పటిదో ఎన్నో ఏళ్ల క్రితందట, ఇప్పుడు మన గార్డెన్లోకి వచ్చింది. ఇది ఒక్కటి అంజీర్ పండు పండింది, లైట్గా మంచిగా పండింది ఫ్రూట్, పురుగులు ఏం లేవు. మస్తు ఉంటే మన తోటలో పండే ఎందుకో కానీ టేస్ట్. ఈరోజు హార్వెస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంది, చిక్కుడుకాయలతో నిండిపోయింది, కళకళలాడుతుంది టేబుల్. ఇప్పుడు మనం చేసిన హార్వెస్ట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చిక్కుళ్ళు. ఇది చిక్కుడు అండి, బద్ద చిక్కుడు ఆర్ బల్ల చిక్కుడు. ఇదేమో డార్క్ పర్పుల్ వచ్చే చిక్కుడు, ఇదేమో డ్యూయల్ షేడ్ వచ్చే కనుపు చిక్కుడు, అండ్ ఇదేమో నార్మల్ కనుపు చిక్కుళ్ళు కొన్ని ఉన్నాయి. ఇది లైట్ పర్పుల్వి కొన్నే ఉన్నాయి, ఎక్కువ లేవు. వంకాయలు కొన్ని వెరైటీస్ వచ్చాయండి, ఒక సొరకాయ వచ్చింది, కొన్ని కాకరకాయలు వచ్చాయి, 2 క్యాబేజీలు, ఒక పూటకు సరిపోయేంత పాలకూర. హార్వెస్ట్ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్ రూపంలో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.